మనం ప్రేమించిన వాళ్ళు మనతో కాకుండా ఇంకొకరితో ఎక్కువగా మాట్లాడుతుంటే, ఎక్కువగా టైం స్పెండ్ చేస్తుంటే, వారికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంటే ఎలా ఉంటుందో తెలుసా? ఎంత బాధగా ఉంటుందో తెలుసా? ఆ బాధను మాటలో చెప్పలేకపోతున్నా. నా కన్నిటినైనా అడుగు చెబుతుందేమో. ఏ రోజు నేను ఒంటరిని అనుకోలేదు. నువ్వు నాతో లేని ఈరోజు నేను ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాను. నువ్వు చేసిన మోసానికి నా మనసుకు బాధగా ఉన్నా నీతో మాట్లాడాలనిపిస్తోంది. నువ్వు పక్కనుంటే బాగుండు అనిపిస్తోంది. నన్ను బాధ పెట్టిన నువ్వు బాగానే ఉన్నావు. బాధను అనుభవిస్తున్న నేనే నీ జ్ఞాపకాలకు బలైపోతున్నాను. ప్రతి మనిషికి మరణం ఉంటుంది. నీ ప్రేమలో ఓడిపోయిన నాకు ఆ మరణం కాస్త ముందుగా వస్తే బాగుండు అనిపిస్తోంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.